అరే అడ్డం లేరా గుండెనవాడ.
ఆఖరికి స్నానం చేసినప్పుడు కూడా ఇట్లా సెల్ చూస్తానే చేస్తున్నారు. టాయిలెట్ పోయినా కూడా అట్లే ఉంది. అది పిల్లలకి ఇవ్వగాకండి.
అరే అడ్డం లేయండ్రా మీరు.
తల్లిదండ్రులుగా మొట్టమొదటి బాధ్యత సెల్స్ ఇవ్వగాకండి. వాడు కాసేపు మారం చేస్తాడు, ఏడుస్తాడు, కింద దొల్లాడతాడు. ఇంకా ఈ బాధ అంతా ఎందుకని సెల్ ఇచ్చి మనం మెలకుండా ఊరుకుంటాం.
అడ్డం లేమన్నా అది కాదు.
అలా చేయగాకండి. సెల్ ఇవ్వడం వల్ల అనేక నష్టాలు ఉన్నాయి. సెల్లులు మాత్రం ఇవ్వగాకండి. రోజు ఒక అరగంట, రోజు ఒక అరగంట పిల్లల్ని కూర్చోబెట్టి చదివించండి. ఇప్పుడు ఇద్దరు భార్యాభర్తలు ఎవరో ఒకరు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. భర్త చదువుకోకపోయినా భార్య చదువుకున్న వాళ్ళు, లేదా భార్య చదువుకోకపోయినా భర్త చదువుకున్న వాళ్ళు, లేదా వాళ్ళిద్దరు లేకపోయినా అన్నలు ఉంటారు. ఆ పిల్లలు అన్నలు, వరుసకు అన్నలు ఎవరో ఒకరు ఉంటారు. వాళ్ళ దగ్గర కూర్చోబెట్టి చదివించండి ఒక అరగంట. ఈరోజు బడిలో ఏం పాఠం చెప్పారు, ఆ పాఠం ఏదైనా హోంవర్క్ ఇచ్చారా, బడిలో పాఠం చెప్పారా, ఆ పాఠానికి సంబంధించి చదవండి అని మనం కాసేపు చదివించామంటే ఆ పిల్లోడు చదువుకుంటాడు. ఇప్పుడు ఈ ప్రపంచంలో పేదరికాన్ని రూపుమాపేది ఒక చదువు ఒక్కటే నాకు తెలిసి.
ఏం ఎంతమంది ఫోటోలు తెస్తుండ్రు? ఆడిద్దరు, ఆడొకరు, ఏడొకరు.
చదువుకున్న వాళ్ళు మంచి ఉద్యోగ స్థాయిలో ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళ తరాలు తరాలు మార్పు చెందుతాయి.
ఎవరు దక్క ఫోను? ధనత్తది.
ఆ చదువు అనేది చాలా ముఖ్యమైనది. ఇప్పుడు మనం పనులు చేసి మన పిల్లలు పనులు చేసి వాళ్ళ పిల్లలు పనులు చేసి ఇక అదే ఇక పోతూ ఉండేది. ఇప్పుడు వాళ్ళ పిల్లలు చదువుకున్నారనుకోండి, ఏదైనా సాఫ్ట్వేర్ లేదా ఏదైనా గవర్నమెంట్ ఏదో ఒకటి వెళ్ళిపోయాడు అనుకో, వాళ్ళ ఫ్యామిలీలు మారిపోతాయి. ఇప్పుడు మన అలాగే మన పిల్లలు బతకాల్సిన అవసరం లేదుగా. అలా చదివితే చదివిన వ్యక్తికి చదువు లేని వ్యక్తికి చాలా తేడా ఉంటుంది. బిహేవియర్లో తేడా ఉంటుంది, మాట్లాడటంలో తేడా ఉంటుంది, వాళ్ళ ప్రవర్తనలో తేడా ఉంటుంది, వాడు ఇచ్చే రెస్పెక్ట్ కూడా తేడా ఉంటుంది చదువుకున్న పిల్లవాడికి చదువులేని పిల్లవాడికి. ఎన్ని ఎందుకు చెప్తున్నామంటే మనం గమనిస్తుంటాం సొసైటీలో ఇప్పుడు ఎడ్యుకేషన్ లేనిది లేదు. రాబోయేదంతా కంప్యూటర్ తరమే, కంప్యూటర్ యుగమే రాబోయే రోజులన్నీ. ఈ యుగంలో బతకాలంటే పిల్లడు చదువు ఉండాలి. చదువు ఉండాలంటే మనం కేర్ తీసుకోవాలి. ఒక స్కూల్లోనే కాదు, మనం కూడా ఇంటికాడ కేర్ తీసుకోవాలి.
మేడం.
అందుకే ప్రతిరోజు ఒక అరగంట, ప్రతిరోజు ఒక హాఫ్ అన్ అవర్ ఈవినింగ్. అంతకుముందు లాస్ట్ ఒక పేరెంట్ మీటింగ్ జరిగినప్పుడు డిస్కషన్కి వచ్చి ఒక ట్యూషన్ లాంటిది ఏర్పాటు చేశారు. మరి ఏమైందో ఏమో తెలియదు. కొంతమంది పిల్లలు పోయి చదువుకున్నారు, కొన్ని రోజులు జరిగింది, మళ్ళీ మానుకున్నారు. మరి అమ్మాయి కూడా మానుకుంది, ఎవరో ఒకళ్ళు అలా. ఇంకా అది అయిపోయింది కాబట్టి వదిలేయండి దాని గురించి. ఇప్పుడు మీరు ఇంటికాడైనా చదివించండి. బుక్లు అన్నీ ఈజీగానే ఉంటాయి, ఏం కష్టమైన ఏముండవు. ఒకటి నుంచి 5 తరగతి అంటే కష్టమైన ఏముండవు, అంతా మన మినిమం నాలెడ్జ్. ప్రతి పిల్లవాడు ఆల స్థాయి నుంచి ఒకటో తరగతి పిల్లలు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఆలు ఏబిసిడ్లు, గుణింతాలు, చిన్న చిన్న పదాలు ఇవన్నీ మనకు వచ్చుంటాయి దాదాపుగా. మనం చదువుకోకపోయినా ఏదో నేర్చుకొని ఉంటాం. కొన్ని ఇంటికాడ కూర్చొని చేస్తుంటే మన పక్కన కూర్చున్నా చాలు, వాళ్ళు రాసుకుంటూ ఉంటారు.
మే ఓ మే ఓ మే, అటుపో అటుపో. గౌరీ ఇట్రా పో. చైతమ్మి.
అదేవిధంగా మీ పిల్లల్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా చెప్పండి విషయం.
మొన్న బాబాయ్ చెప్పాను నేను.
ఇప్పుడు రోజు వస్తుంటారు, మా పిల్లోడు ఇంటికాడ రాయడం లేదు, మా పిల్లోడు ఇంటికాడ చదవటం లేదు, మా పిల్లోడు సరిగా బడికి రావటం లేదు, ఏదైనా ఉంటే విషయం చెప్పండి, లేదా చదువు రాకపోయినా చెప్పండి. ఏదైనా ఏ కంప్లైంట్ ఉన్నా మాకు తెలియజేస్తే దాన్ని రెక్టిఫై చేస్తాం.
ఇట్రారా ఇట్రారా. మే లోపల తీసుకొని పోవని.
దాన్ని రెక్టిఫై చేసి ఆ పిల్లవాడి భవిష్యత్తుకి మంచి పునాది వేయాలనే మేము ఇక్కడికి వచ్చింది. మంచి పునాది వేస్తామని ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ సందర్భంగా మీ పిల్లల చదువుకి, మీ పిల్లల యొక్క విద్యాభివృద్ధికి తోడ్పాటు అందిస్తామని మా పాఠశాల తరఫున నేను హామీ ఇస్తున్నాను. Thank you very much. మీరందరూ ఈరోజు మీటింగ్ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇక్కడ మధ్యాహ్నం భోజనం ప్రతిరోజు మీ పిల్లలు తింటున్నారు. మీరు కూడా ఈరోజు, నేను కూడా తింటా ఉంటా, రోజు చూస్తూ ఉంటా. ఈరోజు అంతకుముందు రేషన్ బియ్యం ఇచ్చినప్పుడు తిన్నారు, అంతకుముందు రేషన్ బియ్యం ఇచ్చినప్పుడు తిన్నారు పిల్లలు. ఇప్పుడు మొలకలుకులు ఇచ్చినప్పుడు మొలకలుకులు తింటాలా, ఇదివరకు తింటాలా, ఇంటికి పోతున్నారు.
అరే అరే వాడిని తెంగోని రా ఇటు.
ఇప్పుడు గవర్నమెంట్ ఇస్తుంది, అవి కేజీ వచ్చేసి 80 రూపాయలు ఎంత ఉన్నాయి బియ్యం.
ఉరి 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 నాడా ఎట్టంటే
అవి 80 రూపాయలు ఎందుకు ఉన్నాయంటే దాంట్లో ఫోర్టిఫైడ్ రైస్ అని దాంట్లో కలుపుతారు.
15 రూపాయలు సార్.
ఐరన్ కంటెంట్, జింక్, పిల్లల పెరుగుదలకు, మెదడు బ్రెయిన్ పెరుగుదలకు కావాల్సిన పోషకాలు కూడా దాంట్లో అందిస్తారు. ఐరన్ లోపం లేకుండా, బ్రెయిన్, జింక్, కాల్షియం అలా అన్ని మినరల్స్ కలుపుతారు దాంట్లో.
మే అబ్బా మే మే ఇట్రా, ఇది పట్టుకుందురా, ఇది పట్టుకో.
అందువల్ల ఈ రేట్ ఎక్కువ ఉంటుంది. బయట ఎక్కడ దొరకవు ఫోర్టిఫైడ్ రైస్ అనేవి, ఎక్కడ దొరకవు. ఇప్పుడు మేము తినేవి కూడా అంతా పాలిష్ తవుడు అంతా పోయిన తర్వాత తినే చెత్తే.
ఏమంది?
కానీ వాటి చెత్త కాకుండా వాటిని కలిపి చిన్న చిన్న గుళికలు కలిపి అవి ఇస్తారు. తింటే చాలా మంచిది పిల్లల కోసమే. కాబట్టి పిల్లలు తినమని చెప్పండి. ఏదైనా ఒకటి రెండు రోజులు ప్రాబ్లం ఉంటుంది, ఏదైనా కొత్త వస్తువు మనం తినడానికి ఒంట్లో 2 రోజులు 3 రోజులు టైం పట్టింది, మరో రోజు అలవాటు అయింది. ఇప్పుడు రేపు ఇక్కడ తినలేదు, రేపు ఉదయాన్నే మీరు ఇక్కడ బాక్స్ కట్టి పంపించలేరు కదా స్కూల్కి పోవాలన్నా. ఆడైనా రేపు ఉదయాన్నే భోజనం వేడిగా వేడి వేడిగా భోజనం పెడుతున్నారు. తినడం అలవాటు చేయండి. రేపు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అక్కడ ఒకసారి ఉండాలంటే ఏదైనా ఇబ్బంది. Thank you very much. కొంచెం భోజనం చేసిపోతే ఫోటో తీసుకుంటాను, ఫోటో. Thank you very much.